Hi friends, welcome to Sai Trishul vlogs. ఈరోజైతే మనం వీడియోలో పన్నీర్ తయారీ విధానం మరియు పన్నీర్ కూర తయారు చేసే విధానాన్ని అయితే చూసేద్దాం. దానికోసం అయితే రెండు లీటర్ల పాలను మరిగించుకోవాలండి. అలా పాలు మరుగుతూ ఉన్నప్పుడు రెండు నిమ్మకాయలను తీసుకొని ఒక గిన్నెలో రసాన్ని పిండుకోవాలండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పిండుకున్న రసంలో అయితే టీ గ్లాస్ వాటర్ని వేసుకొని కలుపుకోవాలి. పాలైతే మరిగిపోయాయి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా మరిగిన పాలలోనైతే మనం పిండుకున్న రసాన్ని అయితే నిమ్మరసాన్ని పోసేసుకోవాలి. పోసుకొని కలుపుకున్న తర్వాత పాలైతే చక్కగా విరిగిపోయాయండి. ఈ విధంగా విరిగిన పాలనైతే వడకట్టుకోవాలి. ఈ విధంగా వడకట్టుకున్న జున్ను మిశ్రమాన్ని అయితే నీళ్లు లేకుండా ఒత్తేసుకోవాలండి. చన్నీళ్ళతో ఒకసారి కడుక్కోవాలి. ఒక టవల్ తీసుకొని దాంట్లో ఈ మిశ్రమాన్ని మొత్తం వేసుకొని ఇలా టైట్గా కట్టేయాలండి. చూడండి, నీళ్ళున్నా ఏమైనా పోతాయి ఇలా పిండేస్తే. తర్వాత దీని మీద ఒక పావు గంట బరువునైతే పెట్టేసేయాలి. మేమైతే రోలు పెట్టాము. కూరకైతే టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలను అయితే కోసేసుకోవాలండి. ఈ విధంగా టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కోసుకున్న తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి. ఈ నూనె అయితే వేడైన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా ముక్కలను అయితే వేసుకొని వేయించుకోవాలి. కొంచెం వేయించుకున్న తర్వాత పసుపు వేసుకొని కలదిప్పాలండి. తర్వాత ఈ మిశ్రమాన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మనం తీసిన పన్నీర్ ఎంత బాగుందో, విరగకుండా వచ్చిందండి. పన్నీర్ ముక్కలను అయితే ఈ విధంగా నెమ్మదిగా కట్ చేసుకోవాలి. పన్నీర్ అయితే చాలా బాగా వచ్చిందండి, అస్సలు విరగట్లేదు. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మేమైతే చిన్న ముక్కలే కట్ చేసుకుంటున్నామండి. మనం ఇష్టం వచ్చినంత సైజు కట్ చేసుకోవచ్చు.
ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కల్లో అయితే కొంచెం గరం మసాలా పొడి కొంచెం గరం మసాలా పొడి వేసుకోవాలి. కొంచెం కారం, కొంచెం ఉప్పు అయితే వేసుకొని కొంచెం కలవడానికి నూనె వేసుకొని కలపెట్టు కలియబెట్టుకోవాలండి. ఇలా గార్నిష్ చేసిన వాటిని అయితే నూనెలో వేయించుకోవాలి. బాగా పచ్చివాసన పోయేంత వరకు పన్నీర్ ముక్కలకి వేయించుకోవాలండి. పన్నీర్ ముక్కలు అయితే బాగా వేగాయండి. తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. మళ్ళీ అదే కళాయిలో నూనె పోసుకొని కొంచెం పోపు గింజలు అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలండి. ఇది రోట్లో నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మనం ముందుగానే వేయించుకొని మిక్సీ పట్టుకున్న టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి మిశ్రమాన్ని అయితే ఈ తాలింపులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అయితే కొంచెం మగ్గించుకోవాలండి. ఈ విధంగా కలియబెడుతూ మగ్గించుకోవాలి. ఇలా మగ్గుతున్నప్పుడు కొంచెం కారం, సరిపడా ఉప్పునైతే వేసేసుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత గరం మసాలా పొడిని అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా మగ్గుతున్న మిశ్రమంలోనే పన్నీర్ ముక్కలను అయితే వేసేసుకోవాలి. పన్నీర్ ముక్కలను వేసుకున్న తర్వాత కొంచెం సేపు అయితే కూరను మగ్గబెట్టుకోవాలండి. కర్రీ అయితే ఈ విధంగా రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలో ఈ కర్రీని వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉందండి. వేడివేడి అన్నంలో ఈ కర్రీ చాలా బాగుంది. దీన్ని రోటీస్లో కూడా తినచ్చండి. ఈ కూర మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.